హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పూరీలు పూరీ కూర చేసి చూపిస్తాను. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలండి. అలాగా అది సగం ఇది సగం వేసుకుంటే బాగా వస్తాయి పూరీలు. కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే కలుపుకోవాలండి. నీళ్ళన్నీ ఒకటేసారి వేయకన్నా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకుంటే పూరీలు బాగా వస్తాయండి, గుల్లగా మంచిగా పొంగుతాయి. కొంచెం నానాలి పిండి పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టి పోపు దినుసులు వేసానండి, ఆయిల్ వేసి. కొద్ది బాగా వేగాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ పూరీ కూరకి ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలతోనే టేస్ట్ ఉంటుంది పూరీ కూర. ఆలు కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో మా పిల్లలు మా ఆయన కూడా ఆలు వేస్తే అంత ఇష్టంగా తినరు, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే తింటారు. కానీ మా ఆయన గారికి ఇష్టమైన అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ కూరలో అల్లం ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పూరీ కూరలోని. అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి ఉల్లిపాయ బాగానే. మరో పక్కకి పెట్టానండి నేను స్టవ్ పైన, పక్కనే ఆయిల్ పెట్టుకున్నాను. చూడండి, పూరి పిండి బాగా తీసుకుని ఇలా అలా బాగా నలుసుకోవాలి. నలుసుకుని మనము ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని పూరీ చేసుకోవాలండి. పిండి ఎక్కువ అద్దుకోకూడదు, పిండి ఎక్కువ అద్దుకుంటే నూనెలో అంతా పిండి పిండి అయిపోద్ది. చూడండి, ఇలా ముందన్నీ చేసి పెట్టుకుని చేసుకుంటే మంచి తొందరగా అయిపోతాయి మనకి. ఒకటి ఒకటి వేసి కానీ ఇలా చేసి పెట్టుకుంటే బాగుంటుంది. మరో పక్క మనకు ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇలా మెత్తగా ఉడికిపోతే నీళ్ళు పోస్తాను అందులోని. చూడండి, ఒక 3 స్పూన్ల శనగపిండిలో నీళ్ళు వేసి కలుపుకున్నాను. ఆ నీళ్ళు కూడా బాగా మరిగిపోయినాయండి. మరిగిపోయాక పిండి ఇందులో పోసుకోవాలి. పిండి ఏమి ఎక్కువ పట్టేదండి, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ పిండి ఎక్కువ ఉంటే బాగోదు. చూడండి, పోసిన వెంటనే ఇలా ఉడికిపోద్ది చాలు, ఇంకేం ఉడికించవసరం లేదు. అయిపోయిందండి కూర. మరో పక్క పూరీలు కూడా ఏం చేసుకుంటున్నాను. చూడండిగా, మనం పిండి గట్టిగా కలుపుకుంటే ఇలా మంచిగా పొంగుతాయి పూరీలు. ఇలా పొంగితే బాగుంటాయండి పూరీలు మంచిగా తిన్నకి. బాగా ఎర్రగా కావాలంటే ఎర్రగా వేయించుకోవచ్చు. మాకు ఇలా చాలండి, అందుకే తీసేస్తున్నాను నేను. చూడండి, నేను ఎప్పుడు చేసినా పూరీలన్నీ ఇలాగే పొంగుతాయి మంచిగానే. పూరి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నోడికైతే చాలా ఇష్టం పూరీలు అంటేనే. ఇప్పుడు ఎప్పుడైనా టిఫిన్ ఇంట్లో టిఫిన్ లేదా టిఫిన్ తెచ్చుకోమన్నా బయటికి వెళ్ళి పూరీ తెచ్చుకుంటాడు. అవి చూడండి, మా లక్కీ బాబు పూరీలు తినేస్తున్నాడు. వేడి వేడి కూరతో వేడి వేడి పూరీలు తినేస్తున్నాడండి. చూడండి, ఆయన కంగారు కంగారుగా తినేస్తున్నాడు పూరీలు. మా పెద్దోడు బయటికి వెళ్ళాడు, లేకపోతే ఇప్పుడు ఉంటే అమ్మ చాలా బాగున్నాయి సూపర్ ఉన్నాయి అంటున్నాడండి మా లక్కీ బాబు. మా పెద్దోడు బయటికి వెళ్ళాడు, మా పెద్దోడు రాబోతులకు చల్లారిపోతాయేమో. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. చూడండి, ప్లేట్ ఊడ్చేసాడు. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.